క్లీన్గానే ఉందా?
క్లీన్ క్లీన్.
ఏం లేదా బాబు, ఎదురుగా బాబు చనిపోయిన పాప, మా పాము కుట్టి చనిపోయిందండి.
అవును అవును సార్.
మన కొత్తది ఓపెన్ కాలేదా?
కొత్తది 4 రూమ్స్ ఉన్నాయి సార్. చిన్న చిన్నవి ఉన్నాయి, సరిపోవట్లేదు సార్. ఇక్కడేమో మాకు యూకేజీ ఒకటి, 1 to 5th classes, 6th classes ఉన్నాయి సార్. ఒక ఆఫీస్ ఉంది, కనీసం ఆఫీస్ స్టాఫ్ లేకున్నా పర్వాలేదు. 6 రూమ్స్ లేని 4 రూమ్స్ పోతే అక్కడ కొందరు ఇక్కడ కొందరు అంటే డిస్టెన్స్ చాలా ఉంది సార్. చాలా డిస్టెన్స్ ఉంటే మెయింటైన్ చేయడం ఇబ్బంది అవుతుంది కదా సార్.
ఇంకో 2 రూమ్స్ కడితే సరిపోద్దా?
ఇంకా 3 షెడ్స్ అయినా వేయండి. నేను మొన్న కూడా చెప్పడం, గ్రామ సభలో చెప్పడం జరిగింది.
నేను చేపిస్తాను.
3 రూమ్స్ ఉంది సార్, ఓపెన్ ప్లేస్ ఉంది.
జాగుందా?
అక్కడ వాష్రూమ్స్ బాగానే ఉంది, ఓపెన్ ప్లేస్ ఉంది. ఒక
కానీ కొత్తది కదా అది కొత్తది కదా.
గ్రౌండ్ లెవెలింగ్ కావాలి సార్ ఒకటి, గ్రౌండ్ లెవెలింగ్ ఒకటి, 3 అడిషనల్ ఫర్నిచర్ లేదు సార్.
గ్రౌండ్ లెవెలింగ్ ఒకటి, 3 అడిషనల్ నేను చేపిస్తాను.
ఓకే సార్, అదొక్కటే నేను చూసుకుంటాను సార్.
మీరు పిల్లల్ని చూసుకోండి, ఈ ఆవరణ క్లీన్గా పెట్టండి.
ఆవరణ క్లీన్ ఉంటుంది sir. 175 members, 30 members UKG sir.
ఆ అబ్బాయిని చూస్తే అదే బాధ అనిపించింది.
Okay sir.
Hello hello, ఎప్పుడైపోద్దమ్మా మీది? 4 o'clock దాకా తిన్నారు అందరు? ఏం తిన్నారు? ఏం తిన్నావు?
రైస్.
ఏం తిన్నావు? ఏం పెట్టింది ఇప్పుడు మధ్యాహ్నం? రైసా? రైసును పప్పా, చారా, లేకపోతే పప్పు? పప్పు ఎగ్గా? ఎగ్ పెట్టిండ్రా? ఎవరు ఎగ్గు తిన్నారో చేయలే అవటం. పక్కా తిన్నారా? పక్కా. నువ్వు తినలేదా? ఎందుకు తినలే? ఎందుకు తినలే? శ్రావణ మాసం అని తినలేదా? అవి ఇంట్లో చెప్పిరా తినొద్దని? ఒకసారి బ్యాగ్ బరువు ఎంత ఉందో చూపెట్టు. నీకంటే ఎక్కువ బరువు. ఎంత బరువు ఉంది ఎంత తల్లి?
అంటే ఫస్ట్ పార్ట్ 1, పార్ట్ 2 ఉంటాయి సార్ వీళ్ళకి.
ఆమె కంటే ఎక్కువ బరువు ఉందా? చాలా బరువు ఉంది, అందుకే అంత. బట్ అందరు బాగున్నారా? భోజనం బాగానే ఉందా? ఆడుకుంటుర్రా బయట? కొత్త స్కూల్కి పోతారా? వాళ్ళకి తెలియదు కానీ కొత్త స్కూల్కి పోతారా? కొత్త గెట్ వేసి పోతారా? ఇంకా 3 రూమ్స్ కావాలంటే అడిషనల్ చేపిద్దాం. కొత్త స్కూల్కి పోదామా? ఏ క్లాస్ ఇది? సెకండా? చలో బాయ్, thank you, bye.